కంటి తుడుపుగా తాత్కాలిక చర్యలు కాదు, శాశ్వత పరిష్కార మార్గాలే ప్రజా శ్రేయస్సుకు మైలురాళ్లని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను దశలవారీగా నెరవేర్చేందుకు ఏలూరు ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించారు. ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో జెట్ స్పీడ్తో పనిచేస్తూ ముందుకు వస్తున్నారు. ఇదే క్రమంలో ఏలూరు వన్ టౌన్ను టూ టౌన్ను కలుపుతూ నిర్మించిన లో బ్రిడ్జ్లో అధికంగా నీరు ఊరి ప్రమాదకరంగా మారుతోందన్న సమస్యను సామాజిక కార్యకర్త బీకేఎస్ఆర్ అయ్యంగార్ ఎమ్మెల్యే చంటి దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే ఆ సమస్యకు తొలి ప్రాధాన్యతనిచ్చిన ఆయన శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపట్టారు. గతంలో రెండు వేల పదిహేడు సమయంలో వరంగల్లో నిట్ డైరెక్టర్ ప్రొఫెసర్ పాండురంగారావు ఆధ్వర్యంలో జరిగిన నిపుణుల బృందం పర్యవేక్షణకు సంబంధించిన రిపోర్ట్ను పరిశీలించిన ఎమ్మెల్యే చంటి మరోసారి ప్రొఫెసర్ పాండురంగారావును మంగళవారం ఏలూరు రప్పించి బ్రిడ్జ్ ప్రాంతాన్ని ఆయనతో కలిసి పరిశీలించారు. నిపుణుల సలహా మేరకు బ్రిడ్జ్ కుంగిపోకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అతి తక్కువ కాల వ్యవధిలో సమస్య పరిష్కారానికి శాశ్వత చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ఏలూరు నడిబొడ్డున ప్రజల రాకపోకల దృష్ట్యా నిర్మించిన లో బ్రిడ్జ్ ప్రస్తుతం అతిగా నీరు ఊరడంతో పాటు ఇసుక కూడా భూగర్భం నుండి బయటకు వచ్చి బ్రిడ్జ్ ప్రాంతం కృంగుబాటుకు గురయ్యే పరిస్థితి చేరుకుంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజాశ్రేయస్సుకు అధిక ప్రాధాన్యతనిచ్చి తాను మరోసారి నిపుణుల బృందంతో మాట్లాడడం జరిగిందని వెల్లడించారు. వరంగల్ నిట్కి చెందిన structural engineers, water resource engineers బృందాలు త్వరలోనే ఏలూరు చేరుకుని మరోసారి లో బ్రిడ్జిని పరిశీలించి చర్యలు చేపట్టేందుకు సహకరించాలని నిట్ డైరెక్టర్కు లేఖ రాస్తానని ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో corporation incharge commissioner G Chandraiah, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, అమరావతి అశోక్, గోడవల్లి వాసు, సామాజిక సేవాకర్త బీకేఎస్ఆర్ అయ్యంగార్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన ఒక నెలలోనే మరి ఈయనతో మళ్ళీ ప్రొఫెసర్ పాండురంగారావుతో నేను మాట్లాడటం జరిగింది. ఈయన వరంగల్లో వీళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే నిట్లో చదువుకుని చాలామంది వీళ్ళ దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు. ఈయన ఒకసారి వచ్చి మళ్ళీ పర్యవేక్షించమని చెప్పాను. ఎందుకంటే లోగడిచ్చిన రిపోర్ట్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కింద నుంచి ఇసుక అనేక లారీలు బయటకు వచ్చి ఉంటుంది. దీన్ని ఏం చేయాలనేది ఒకసారి కూలంకుషంగా చెల్లించి చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ ఎక్స్పర్ట్లని ఎందుకనంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తక్కువ టైంలో పంపించమని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈయన వయసు రీత్యా మరి ఎనభై నాలుగేళ్ళు అయినా కూడా నా మాట మన్నించి ఇది చూడటానికి వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నా. తప్పనిసరిగా ఏలూరు చరిత్రలో ఇది చిరస్థాయిగా ఉండాలంటే ఆయన ఏదైతే ఇస్తారో సజెషన్స్ అవి తీసుకుని వాళ్ళు స్టూడెంట్స్ వచ్చే వాళ్ళని తప్పనిసరిగా దీని మీద పర్యవేక్షించి తప్పనిసరిగా ఈ నీళ్లు రాకోకుండా చేయవలసిన బాధ్యతను మేమందరం కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఇది ఏలూరుకి చిరస్థాయిగా ఉండే బ్రిడ్జ్. ఇది దీని నుంచి ఏ ఇబ్బంది రాకుండా ప్రజలకు చూడవలసిన బాధ్యత ఉంది. గబుక్కున ఎప్పుడైనా దీనికి ఏదైనా జరిగిందంటే మొత్తం ప్రజా అందరూ కూడా స్ట్రక్ అయిపోతాం. అటు నుంచి ఇటు రాకపోకలు జరగడం అనేది జరిగే పని కాదు. కంపల్సరీ దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించి దీనికి అవి రాకుండా ఉండేటట్టుగా చూడవలసిన బాధ్యతను మేము తీసుకుంటాం. దానికి కావాల్సిన నిపుణుల కమిటీని మరి నిట్ నుంచి మరి ప్రొఫెసర్ ఈయన ఏదైతే పాండురంగారావు ఉన్నారో ఆయన పంపించమని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన త్వరలో త్వరలోనే వాళ్ళు ఎవరైతే ఆయన స్టూడెంట్స్లో నిపుణులు ఉన్నారో వాళ్ళని పంపించడం జరుగుతుందని చెప్పి చెప్తాం జరుగుతుంది.
ఏలూరు, నేను ఏలూరు అల్లుడు, ఏలూరుగా ఏలూరు అల్లుడు గారు.
అల్లుడు.
ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ టూలో మా మ్యారేజ్ అయింది. సో నైన్టీన్ సిక్స్టీ టూలో నేను ఎన్ఐటి, అప్పుడు రీజ్ ఎన్ అప్పుడు రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటారు, అందులో నేను లెక్చరర్గా జాయిన్ అయ్యాను. నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి నేను ఆంధ్రప్రదేశ్కి అట్లే విధంగా తెలంగాణకి ఎన్నో రకాల అటువంటి అడ్వైజర్స్ కింద ఉండి we have done lot of work. ఇది చాలా ప్రెస్టేజియస్ వర్క్. ఇది ఇప్పుడు మనం చేసుకో చేయబోయేది ప్రెస్టేజియస్ వర్క్. మన ఎమ్మెల్యే గారు ఎంతో పట్టుదలతో ఉండి దీన్ని కంప్లీట్ చేయాలంటున్నారు. సో నేను ఏం రిక్వెస్ట్ చేశానంటే, మీరు ఒక లెటరు డైరెక్టర్ ఎన్ఐటికి ఒక లెటర్, అఫీషియల్ లెటర్ రాయండి, కాపీ టు ప్రొఫెసర్ పాండురంగరావు. నేను ఇవన్నీ పరిశీలి చేసి అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని, అంటే రెండు ఇద్దరు ముగ్గురు ఎక్స్పర్ట్స్ ఉంటారు ఉండాలని, ఒకటేమో వాటర్ రిసోర్సెస్, ఒకటేమో స్ట్రక్చర్స్, అలాగా ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ని తీసుకుని వచ్చి ఇదంతా సర్వే చేసి దీనికి ఒక కాంప్రహెన్సివ్ రిపోర్ట్ ఇచ్చి వెంటనే ఎమ్మెల్యే గారి చేత కొబ్బరికాయ కొట్టించి ఈ పని మొదలు పెడతామన్నమాట అండి. ఏమిటి అంటే మా ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి మళ్ళీ రీసర్వే చేసి రీడిజైన్ చేసి కొత్త రిపోర్ట్ ఇచ్చి దానిని ఎగ్జిక్యూటివ్ చేసే బాధ్యత ఎమ్మెల్యే గారిది. అందుకు thank you very much honourable M L A గారు, thank you very much.